అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈరోజు మీ అందరికీ ఈ యొక్క సోషల్ మీడియా మాధ్యమాలలో మీకు తెలియపరుస్తున్నది ఏంటంటే, బేడ బుడగ జంగం హక్కుల పోరాట సమితి ఏర్పడినప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్లో అనేక ఉద్యమాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వాలకు ఉద్యమాల స్ఫూర్తితో రాష్ట్ర ప్రభుత్వంలో ఏ ముఖ్యమంత్రి ఉన్నా వాళ్ళ దృష్టికి మన సమస్యను పూర్తి స్థాయిలో చేరవేసి సమస్యను పరిష్కారం మేరకు తీర్మానం చేసే కోణం వరకు కూడా ఈ ఉద్యమాలు ఆపకుండా చేసి ఈ మనం కేంద్ర ప్రభుత్వానికి పంపించినటువంటి చరిత్ర ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బేడ బుడగ జంగం ప్రజానీకానికి అందరికీ కూడా తెలుసు అని చెప్పి తెలియజేస్తూ, ఇప్పుడు ఎన్నో చాలా విధాలుగా ఇక్కడి నుంచి ఎంపీలను కూడా మనం ఢిల్లీలో ఎంబడి పెట్టుకొని తీసుకుపోయి సమస్యలను పరిష్కారం కొరకు కృషి చేసిన విషయాలు కూడా మీకు అందరికీ తెలుసు. ఎన్నో దఫాలుగా ఢిల్లీకి పోయిన విషయాలు కూడా మీ అందరికీ కూడా తెలుసు. అయితే దీంట్లో 2024 డిసెంబర్ 4వ తేదీ ఆంధ్రప్రదేశ్కు మరలా జేసీ శర్మ కమిషన్ నివేదిక రావడం అనేది మీ అందరికి కూడా నేను అదే ఢిల్లీ నుంచే 2024 డిసెంబర్ 11వ తేదీ మీ అందరికి కూడా నేను తెలియజేశాను. ఆ రోజు అనంతపురం ఎంపీ గౌరవనీయులు అంబిక లక్ష్మీనారాయణ గారు మేము అందరం కలిసి కూడా శాస్త్రి భవనంలో వెళ్ళిపోయి దానికి సంబంధించినటువంటి విషయం ఏంటి, ఎందుకు వెళ్ళాల్సిందని చెప్పి అంతవరకు నేను ఎవరికి కూడా చెప్పకుండా లోకేష్ గారితో మాట్లాడి అక్కడ ఉన్న ఎంపీలకు ఫోన్ ద్వారా చెప్పించుకొని అక్కడ ఎంపీల ద్వారా మనం అక్కడ శాస్త్రి భవనంలోకి వెళ్ళిపోయి అక్కడ ఢిల్లీ నుంచి రిటర్న్ పోవాల్సినంత అవసరం ఏమొచ్చింది దీని మీద పూర్తి స్థాయిలో అక్కడ చర్చించినటువంటి అక్కడ ఉన్నటువంటి సెక్రటరేట్ కమిషనర్ గారితో కూడా మనం అన్నీ కూడా తీసుకోవడం కూడా జరిగింది. దానికి సంబంధించిన పేపర్లు కూడా మీ అందరికి కూడా నేను చూపిస్తా ఉన్నాను. అంటే ఆ రోజు ఎంపీ గారి ఆధ్వర్యంలోనే ఎంపీ గారి ముందే మనకు ఏదైతే నివేదికను రిటర్న్ పంపించడానికి కారణాలు ఏంటి అనేవి కూడా దీని ద్వారా మనం తీసుకోవడం కూడా జరిగింది. దీన్ని తీసుకున్న తర్వాత ఇమ్మీడియట్గా ఆంధ్రప్రదేశ్కు చేరుకున్న తర్వాత ఏదైతే మనకు శ్రీకృష్ణ దేవరాయలు ఎంపీ గారు మరి అదేవిధంగా అంబిక లక్ష్మీనారాయణ గారితోని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా దృష్టికి తీసుకుపోవడం కూడా జరిగింది. అదే మారుగా గౌరవ IT విద్యాశాఖ మంత్రి వారి లోకేష్ గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. ఈ నెల 3వ తేదీ కూడా మంగళగిరి నియోజకవర్గం ఎర్రబాల గ్రామంలో శ్రీ శ్రీ ముత్యాలమ్మ పోతురాజుల విగ్రహ ప్రతిష్ట అక్కడ మన వాళ్ళు బేడబుడగ జంగం కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఆ గ్రామ కుల పెద్దలు అందరూ కలిసి విగ్రహ ప్రతిష్ట చేస్తున్నటువంటి కోణంలో మరి గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారిని ఆహ్వానించడం కూడా జరిగింది. ఆ క్రమంలో ఇటు గుడి విగ్రహ ప్రతిష్టతో పాటు బేడా బుడగ జంగం జాతికి సంబంధించినటువంటి ఫైల్ రిటర్న్ వచ్చిందని చెప్పి దాని మీద ఇమీడియట్గా మీరు ఇమీడియట్గా చర్య తీసుకొని మరల దీన్ని కేంద్రానికి పంపించి న్యాయం చేయాలని చెప్పి మేము అక్కడ ఉన్న పెద్దలు మేము అందరం కలిసి కోరడంతో మరి గౌరవ మంత్రివర్యులు ఇమీడియట్గా దాని మీద ఫిట్ the file అని చెప్పి సంతకం చేసి క్యాబినెట్ తీర్మానానికి చేయాలని చెప్పి ప్రిన్సిపాల్ సెక్రటరీ గారికి మరి మన మంత్రి డోలా వీరాంజనేయులు గారికి రాయడం కూడా జరిగిందనే విషయం అక్కడ ఉన్న ప్రజలకు, పెద్దలకు అందరికీ కూడా తెలుసు. అంటే విషయాన్ని ఏ కోణంలో తీసుకోకపోతే సమస్య క్లియరెన్స్ చేస్తాం, మళ్ళీ కేంద్రానికి పంపిస్తాం అనేటువంటి అంశంపైనే ఈ హక్కుల పోరాట సమితి ఉద్యమిస్తుంది తప్ప మాటలతోనో సోషల్ మీడియాలో నేను గొప్ప అని చెప్పుకోవడానికో కాదనేది మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మిత్రులారా, ఇప్పుడు జరగాల్సినటువంటి పరిస్థితి ఏంటంటే, మనము టైం ఇచ్చి చూసాము 8 నెలలు, తర్వాత కేంద్రం నుంచి వచ్చినాక డిసెంబర్ 4లో వచ్చింది, మరి తర్వాత జనవరి 4, ఫిబ్రవరి 4, ఇప్పటికీ 2 నెలలు పూర్తిగా అయిపోయి కూడా మూడో నెల నడుస్తూ ఉంది. దీంట్లో భాగంగా మనం చేయాల్సింది ఏంటంటే, ప్రభుత్వానికి ఇచ్చినంత అవకాశం ఇచ్చినాం, ఇచ్చినంత టైం ఇచ్చాం. ఇప్పుడు మనం ఇమ్మీడియట్గా దీనిలో ఉద్యమ బాట పట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది అనేది కూడా మీ అందరికీ నేను తెలియజేస్తూ, ఏంటంటే అసెంబ్లీ 24వ తేదీ ఈ నెల అసెంబ్లీలో తీర్మానం జరిగే అసెంబ్లీ జరుగుతూ ఉంది. కాబట్టి అసెంబ్లీ జరిగే ముందర మనం రాష్ట్ర ప్రభుత్వానికి తెలియాలంటే ఇమ్మీడియట్గా జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర కమిటీ సభ్యులు అందరూ కూడుకొని ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ప్రెస్ మీటింగ్లు ఏర్పాటు చేసి ఆ ప్రెస్ మీటింగ్ల ద్వారా ఇమ్మీడియట్గా ప్రభుత్వానికి తెలిసే విధంగా, ఆ శాఖకు సంబంధించిన నాయకులకు తెలిసేదాకా, మంత్రులకు తెలిసేదాకా మనం ప్రెస్ మీటింగ్లు అన్ని జిల్లాలు ముందుండాలని చెప్పి తెలియజేస్తూ, అదే కోణంలో ఈ కార్యక్రమం అయిపోయిన ఫర్దర్ నెక్స్ట్ కలెక్టర్ల ఆఫీసుల ముందు రిలే నిరాహార దీక్షలకు మనం 5 రోజులు టైం అక్కడ రిలే నిరాహార దీక్షలు చేయడానికి హక్కుల పోరాట సమితి పూనుకున్న విషయం కూడా ప్రజానీకానికి, కమిటీ సభ్యులకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. రిలే నిరాహార దీక్షల ద్వారా ప్రభుత్వానికి ఇమీడియట్గా జరిగిన అన్యాయాన్ని మన గోడుని కళ్ళగట్టినట్టు చూపడానికి మనం రిలే నిరాహార దీక్షలకు తీసుకోవడానికి జరుగుతూ ఉంది. దానిపైన ఆల్మోస్ట్ పాంప్లెట్ తయారులు అవుతూ ఉన్నాయి. నెక్స్ట్ వాల్ పోస్టర్లు కూడా తయారు చేయడానికి ఉన్నాం. కాబట్టి నిన్నటిదాకా నేను విజయవాడలో ఉండి ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రతి విషయాన్ని కూడా నేను ఈ మన సోషల్ మాధ్యమాలలో పంపడం వల్ల ఇబ్బందులు జరుగుతాయని చెప్పి నేను కొన్ని విషయాలు చెప్పకపోవడం కూడా జరుగుతూ ఉందని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. కాబట్టి ఏదైతే రాష్ట్ర కమిటీ సభ్యులు, జిల్లా కమిటీ సభ్యులు అందరికీ కూడా తెలియపరిచేది ఏంటంటే, మనము ఇమీడియట్గా ప్రెస్ మీటింగ్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ, అదేవిధంగా రిలే నిరాహార దీక్షలు కలెక్టర్ ఆఫీసుల ముందు 5 రోజులు ఖచ్చితంగా చేయడానికి మీరంతా అన్ని మీ యొక్క జిల్లాలో ఉన్నటువంటి గ్రామాలని కానీ, మండలాలను కానీ, నియోజకవర్గాలని చైతన్యవంతం, ప్రజల్ని చైతన్యవంతం చేయవలసిందిగా మీకు నేను తెలియజేసుకుంటూ, తదుపరి ఇంకా నెక్స్ట్ ఇది అయిన తర్వాత స్పందిస్తే ప్రభుత్వం ఓకే, స్పందించకపోతే ఇంకా చాలా పెద్ద కార్యక్రమాన్ని కూడా తలపెట్టినామని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటూ, ఏ ఒక్కటి ఎవరు మెప్పు పొందడానికి మనం ఎవరు ఉద్యమాలకు వాళ్ళకు ముంచ చేయడానికి కాదు, మన జాతిని మనం కాపాడుకోవాలని చెప్పి నేను చెప్తా ఉన్నాను. జాతిని కాపాడుకునే కోణంలో హక్కుల పోరాట సమితి ఉంది. దీంట్లో ఒకరో ఇద్దరో వేరే రకంగానో ఇంకో రకంగానో ఇబ్బందులు కూడా గురి ఏదో మనసులు ఉండొచ్చు, మనస్తత్వాలు చిన్నగా ఉండొచ్చు, వాళ్ళు ఏదో ఇబ్బందులు పడి ఉండొచ్చు అనేటువంటి ఆలోచనలు ఉన్న వాళ్ళకి అందరికీ కూడా నేను కంపల్సరీగా వాళ్ళ కాడికి వచ్చి కూడా విషయాలు చెప్పి ఈ సమస్యకు పరిష్కారం దిశలో ఉద్యమిస్తామని చెప్పి ఉద్యమానికి ఇస్తూ మీరందరూ కూడా ముందుండాలని తెలియజేస్తూ అందరికీ నమస్కారాలతో ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ కార్యక్రమానికి ముందుండాలని తెలియపరుస్తున్నాను.